స్వాగతం. మూసీ అభివృద్ధి కోసం ప్రభుత్వం కసరత్తు, మూసీ ప్రక్షాళన కోసం నిధులు కేటాయింపు, ఇలాంటివి నగరంలో ఎంతో కాలంగా వింటూనే ఉన్నాం. ప్రభుత్వం ఎన్ని ప్రణాళికలు చేస్తున్నా, నిధులు కేటాయిస్తున్నా పరిస్థితుల్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. రోజు రోజుకు <clears throat> పెరుగుతున్న మూసీ కాలుష్యం ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అటువైపు వెళ్ళడానికే ఇబ్బంది పడే పరిస్థితి. ఒకవైపు దుర్వాసన, మరోవైపు పరిసర ప్రాంతాల్లో దండెత్తుతున్న దోమలు. ఈ పరిస్థితి ఎందుకు ఇలా కనిపిస్తోంది? ఇన్నేళ్లుగా ఎందుకు ఈ మార్పు రావడం లేదు? దీని కారణాలేంటి? ఇప్పటికైనా ఏం చేయాలి అనే అంశాలపైన నేటి Pratidhwani. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ వెంకటదాస్ గారు, క్లీన్ మూసీ ఉద్యమం అధ్యక్షులు. గత కొంతకాలంగా మూసీ ప్రక్షాళన కోసం పాదయాత్ర చేస్తున్నారు. వెంకటదాస్ గారు ఓయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రొఫెసర్ కూడా. ఓకే వెంకటదాస్ గారు, మీరు మూసీ ప్రక్షాళన కోసం ఈ పాదయాత్ర ఎందుకు చేయాల్సి వస్తుంది? మీరు ఈ పర్యటనలో మీరు గమనించినటువంటి ప్రధానమైన సమస్యలు, అంశాలు ఏంటి సార్?
ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎన్విరాన్మెంటల్ డే కాబట్టి పర్యావరణ దినోత్సవ సందర్భంగా ETV ప్రేక్షకులకు, తెలుగు ప్రేక్షకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఎస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ పాదయాత్రలో మేము గమనించిన అంశాలు ఏంటంటే, పాదయాత్ర మొదటి ఫేసు మార్చి 29 నాడు స్టార్ట్ అయ్యి తర్వాత ఏప్రిల్ 5వ తారీఖు నాడు ఎండ్ అయింది. అది కోరంటి హాస్పిటల్ దగ్గర స్టార్ట్ అయ్యి బాబుఘాట్ గారికి వెళ్ళి, బాబుఘాట్ నుంచి మళ్ళీ అటు జియాగూడ ఆ రూట్లో హైకోర్టు, అటు నుంచి మలక్పేట వరకు 5th తారీఖు నాడు మలక్పేటలో ఎండ్ అయింది. సో ఈ ఫస్ట్ స్టెచ్లో మేము గమనించింది ఏంటంటే, మూసి అత్యంత దారుణంగా కలుషితమైంది.
ఓకే.
అక్కడ మూసీలో ఈవెన్ జియాగూడలో మూసీలో నదిలోకి వెళ్ళి అక్కడ గొర్రెలు నీళ్లు తాగుతున్నాయి. అక్కడ గొర్రెలు అక్కడ తిండి తింటున్నాయి. అదే గొర్రెలను మనం కోసుకొని ఆహారంగా తింటున్నాం. ఇక అంటే సిటీలోనే కాదు, మూసి పరివాహక ప్రాంతం అంతా కూడా వాటర్ అయితే అత్యంత దారుణంగా ముక్కు మూసుకున్నా కూడా మనం భరించలేనంత కంపు మేము గమనించడం జరిగింది.
అవును.
సో మేము దీన్ని గమనించిన తర్వాత ఇది ఒక్కటే కాదు, అంటే మూసి వల్ల వాతావరణం పాడవుతుంది, గాలి పాడవుతుంది, భూమి పాడవుతుంది, నీళ్లు పాడుతుంది. అంటే నీరు, భూమి, గాలి మూడు కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతంలో పూర్తిగా నాశనం అయిపోయింది, విధ్వంసం అయిపోయింది. ఇది చూసిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో
అయితే వెంకటదాస్ గారు, మీరు అన్నట్టుగా ఇటు లంగర్హౌస్ నుంచి ఉప్పల్ వరకు, అదేవిధంగా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫిర్జాదిగూడ కావచ్చు, మేడిపల్లి లాంటి కార్పొరేషన్లు, ఆ తర్వాత పోచారం, ఘట్కేసర్ మున్సిపాలిటీ, ఇవన్నీ కూడా అంటే గ్రేటర్ పరిధితో పాటు హెచ్ఎండిఏ పరిధిలో కానీ అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా ఉందా? దాని సమస్య తీవ్రత ప్రాంతాన్ని బట్టి ఎలా ఉంది?
సార్ తీవ్రత అంటే మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతం నుంచి కిందకి వెళ్తూ ఉంటే మీరు ఉప్పల్లు, పిర్జాదిగూడ, తర్వాత ఘట్కేసరు, ప్రతాప్ సింగారం ఆ ప్రాంతంలో అయితే గిన అసలు అక్కడ ప్రజలు ఒక దారుణమైన బతులు బతుకుతున్నారు. వాళ్ళకైతే రాత్రిపూట అయితే గిన అసలు నిద్ర పోలేకపోతున్నారు. వాళ్ళ ఇళ్ళల్లో వస్తువులన్నీ నల్లగా అయిపోతున్నాయి. తర్వాత టీవీలు పనిచేయట్లేదు, ఫ్రిడ్జ్లకు పాడైపోతున్నాయి. ప్రతిదీ కూడా ఆ యొక్క వాయు కాలుష్యం, అంటే వాయువులో ఉన్నటువంటి ఆ వాయు కూడా నీళ్ళే కాదు, వాయు కూడా ద్వారా వచ్చేటువంటి విషగాలులు అక్కడ ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా కిందికి వెళ్ళిపోతే ఫిష్ పాండ్లో ఫిషెస్ ఏదైతే పెంచుతున్నారో మేము తర్వాత తెలుసుకున్నది ఏంటంటే అక్కడ చేపలను వాళ్ళు, అక్కడ ప్రజలు వాళ్ళు తినరు. వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము చేపల మొప్పి అంటారు కదా, మన చెవు దగ్గర ఉంటుంది అది, అంటే మూతి దగ్గర కళ్ళ దగ్గర ఉంటుంది. దాంట్లో ఒప్పించి ఓపెన్ చేసి చూస్తే ఆ మొప్పి దగ్గర ఎర్రగా ఉండాలి, కానీ అది నల్లగా ఉంటుంది. ఆ చేపలు తినకూడదు, కానీ మేము పట్టి మీకు పంపుతామండి, మీరు హైదరాబాద్లో తింటారని చెప్పారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైసు అక్కడ వాళ్ళు ఎవరూ తినరు అక్కడ రైసు, అది హైదరాబాదు మిగతా ప్రాంతాలకు వెళ్తుంది. అదేవిధంగా అక్కడ పండే కూరగాయల్లో ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు, environmental toxicology division of Osmania University వాళ్ళు సెప్టెంబర్ 7, 2015 నాడు ఒక నివేదికను, ఒక ఆర్టికల్ పబ్లిష్ చేసిండ్రు. దాని ప్రకారము heavy metals like cadmium, chromium, nickel, lead, iron, manganese and zinc, these metals are found in our అంటే స్పినాక్ అంటే పాలకూర, తోటకూర, చుక్కకూర, బెండకాయ, పుదీనా, కొత్తిమీర లాంటి ఈ ఆకుకూరల్లో విపరీతమైన హెవీ మెటల్స్ అవి అంటే వరల్డ్ ఆర్గనైజేషన్ చెప్పిన దానికంటే ఊహించనంత ఎక్కువ మొత్తంలో ఈ హెవీ మెటల్స్ ఉన్నాయి. ఇవి కన్జ్యూమ్ చేయడం వల్ల, అంటే ఇవి ఓన్లీ మీరు అనుకుంటుండొచ్చు అక్కడ పండిన కూరగాయలు అక్కడనే తింటున్నారు కాదు, ఆ కూరగాయలు మొత్తం హైదరాబాద్ మొత్తం వెళ్తాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అంటే మేము ఈ మధ్యలో మేము తెలుసుకున్నది ఏంటంటే ఈ పంట కూడా ఎక్కువ వస్తుంది, అంటే ఈ కలుషితమైన నీళ్ళతోని ఏదో కానీ పంట ఎక్కువ వస్తుంది, ఇది మొత్తం హైదరాబాద్ మొత్తం వస్తుంది.
ఓకే.
ఇవి తినడం వల్ల రోగాలు, ఏం రోగాలు వస్తున్నామంటే Cardiovascular, nervous, bone diseases, వీటితో పాటు
okay. అయితే ఓకే వెంకటదాస్ గారు, ఓకే, అంటే సమస్య తీవ్రత ఇంత తీవ్ర స్థాయిలోకి రావడానికి కారణాలు ఏంటి? అంటే గత కొన్ని దశాబ్దాలుగా ఈ సమస్య ఉన్నప్పటికీ పరిష్కారాని కోసం ప్రయత్నాలు జరుగుతున్న సమస్య రోజు రోజుకు పెరుగుతున్నట్టే కనిపిస్తుంది తప్ప ఏమాత్రం ఊరట కనిపిస్తున్నట్టే కనిపించట్లేదు. కారణం ఏంటి?
సార్, ఇప్పుడు మనకు ఇండస్ట్రియలైజేషన్ జరిగిన తర్వాత ఇనిషియల్లో ఇండస్ట్రియలైజేషన్ జరిగినప్పుడు పర్యావరణం గురించి పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అప్పుడు వాళ్ళు పెట్టేటప్పుడు లాభాలకు రావాలనుకుంటారు. అది కంపెనీ పెట్టిన వాళ్ళు కావచ్చు, ప్రభుత్వం కూడా కావచ్చు. కాబట్టి ఆ విధంగా అంటే మనకు 1947లో మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 1956లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసిపోయిన తర్వాత అప్పుడున్నటువంటి ఆ ఇండస్ట్రియలైజేషన్ అంటే నాచారం దగ్గర కానీ, లేకపోతే ఇక్కడ ఏంది జీడిమెట్ల కానీ, ఈ ప్రాంతాల పారిశ్రామిక ప్రాంతాల్లో విపరీతమైనటువంటి పరిశ్రమలు వచ్చినాయి. ఈ పరిశ్రమలు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఆ స్టాండర్డ్స్ ప్రకారము ఏదైనా పరిశ్రమ పెట్టినప్పుడు సైంటిఫిక్ సొల్యూషన్స్ ఉంటాయి. అంటే నీటి ఏమైతే నువ్వు వనరులు వాడుతున్నావో ఆ వనరులను దుర్వినియోగం చేయకుండా ఎస్పెషల్లీ వాటర్ని ట్రీట్ చేసి వదిలేటువంటి ఆ కండిషన్ ఉంది. అది సక్సెసివ్ గవర్నమెంట్స్ 1956 నుంచి ఇప్పుడు నేడు తెలంగాణ గవర్నమెంట్ వరకు కూడా ఎవ్వరు కూడా ఆ పారిశ్రామిక వ్యర్థాలను ట్రీట్ చేయడం లోపల ప్రభుత్వాలు చిత్తశుద్ధి లేదు, యాజమాన్యాలు కూడా చిత్తశుద్ధి లేకపోవడమే ఈ పరిష్కార ఈ యొక్క సమస్యకు ఈ తీవ్రత జటిల రూపం దాల్చింది.
అయితే మీరు అన్నట్టు ఆ పారిశ్రామిక వాడాల నుంచి వస్తున్నటువంటి వ్యర్థ పదార్థాల తీవ్రత ఇంకా అలాగే ఉందా? అంటే కాలుష్య నియంత్రణ మండలి చాలా స్పష్టమైన నిబంధనలు చెప్తున్నాయి. అంటే ముందుగా శుద్ధి చేసిన తర్వాతే బయటకు విడుదల చేయాలని పరిశ్రమలకు కూడా స్పష్టంగా ఆదేశాలు, హెచ్చరికలు ఇచ్చారు. అయినా ఇప్పటికీ పరిస్థితి అలాగే ఉందా?
సార్, ఇక్కడ ఒకటి విషయం మనం గమనించవలసిందంటే నిబంధనలు అద్భుతంగా పేపర్లో ఉన్నాయి. ఇంప్లిమెంటేషన్ వరకు వచ్చే వరకు అసలు ఇవాళ కాలుష్య నియంత్రణ మండలి నిద్రపోతుందా అనేటువంటి పరిస్థితుల్లో ప్రజలంతా అనుకుంటున్నారు. మేము మా పాదయాత్రలో ప్రజలు చెప్పింది ఏంటంటే ఏనాడు కూడా ఏ ఒక్కరోజు కూడా మంచి అంటే మేము ప్రశాంతంగా చూడలేదని చెప్పిండ్రు మూసిని. కాబట్టి వాళ్ళు అంటే ఇవాళ అన్ని వ్యవస్థలు అదైపోయినాయి. అంటే వ్యవస్థలు అరే నిర్వీర్యం అయిపోయినా కూడా ప్రభుత్వం కళ్ళు మూసుకొని అదే వ్యవస్థకు మళ్ళీ కోటాను కోట్ల డబ్బులు ఇచ్చేసి ఇస్తుందంటే అంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటిది కూడా మా క్వశ్చన్ వస్తుంది సార్.
సార్ చెప్పండి వెంకటదాస్ గారు.
కాబట్టి ఈ ప్రభుత్వం వైఫల్యము, నియంత్రణ బోర్డు యొక్క నిద్రలో వండుకోవడము, తర్వాత పారిశ్రామిక వాడల్లో ఉన్నటువంటి యజమాన్యులు తమ లాభాలే ధ్యేయంగా ఉండి అంటే పర్యావరణం ఏమైపోయినా పర్వాలేదనేటువంటి ఒక నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడ్డది.
Okay
ఇవాళ నిజంగా హైదరాబాదులో ఉన్నటువంటి పరిశ్రమ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో సార్, వారందరూ కూడా లాభాల్లోనే ఉన్నారు.
okay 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 Venkatadas గారు.
ఓకే వెంకటదాస్ గారు, మనతో పాటు చర్చలో ప్రముఖ పర్యావరణ నిపుణులు నరసింహారెడ్డి గారు కూడా జాయిన్ అయ్యారు. నరసింహారెడ్డి గారు, ఇప్పటివరకు వెంకటదాస్ గారు సమస్య తీవ్రతను అదేవిధంగా సమస్య కారణాలు కూడా విశ్లేషిస్తున్నారు. అయితే మీరు మీ అబ్జర్వేషన్ చెప్పండి. ప్రధానంగా మూసీ ప్రక్షాళన అదేవిధంగా పునర్వైభవం కోసం ప్రభుత్వం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తుంది, దానికి దిశగా ప్రయత్నాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఆ పురోగతి, ఆ పనుల్లో పురోగతి ఏ విధంగా కనిపిస్తుంది? మనకు ఆ ఊరట తొందరలోనైనా కనిపించే పరిస్థితి కనిపిస్తుందా?
అదే అసలు మూసి పునర్వైభవం కొరకు ప్రభుత్వము ఏనాడు ప్రయత్నం చేయలేదు. ఈ ప్రభుత్వమే కాదు, ఇదివరకు కూడా మనం 20 ఏళ్లలో చూసుకుంటే ప్రభుత్వం ఏనాడు ప్రయత్నం చేయలేదు. వాళ్ళు చేస్తున్నదల్లా ఏంటంటే మూసీ నది సుందరీకరణ అని పేరుతోటి మూసీ నది కింద ఉన్న భూమిని రీక్లెయిమ్ చేయడం, అంటే దాన్ని మళ్ళీ ఇంకా వేరే ఉపయోగాలకి తీసుకొచ్చే ప్రయత్నము సుందరీకరణ పేరిట చేస్తున్నారు. ఇక ఆ మూసీ నదిలో 3-4 సమస్యలు మనం స్పష్టంగా చూడొచ్చు. ఒకటేమో ప్రతిరోజు ప్రతి గంట మూసీ నదిలోకి మురుగు నీరు వస్తుంది హైదరాబాద్ నుంచి. దాదాపు 2000 మిలియన్ లీటర్లు రోజుకి 2000 మిలియన్ లీటర్లు మూసీ నదిలో కలుస్తున్నది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఏమన్నది, మేము 31 ఎస్టీపీలు మురుగునీటి శుద్ధి కేంద్రాలు పెట్టినాము, అందులో 17 పనిచేస్తున్నా, ఇంకా కొన్ని నిర్మాణంలో ఉన్నాయన్నారు. తర్వాత ఈ శుద్ధి కేంద్రాలకు అనుబంధంగా అనుసంధానంగా అసలు మురుగునీటి పారుదల వ్యవస్థను మాత్రం దాని మీద పెట్టుబడి పెట్టలేదు. సో ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు ఇదివరకు ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమో మీకు గుర్తుండి ఉంటుంది, 99 2000 ఆ ప్రాంతంలో మూసీ నది సుందరీకరణ అని ఆనాడు నందనవనం ప్రాజెక్ట్ అని పెట్టారు. ఆ నందనవనం ప్రాజెక్టులో ఏమున్నాయంటే ఆ మూసీ నదికి అటు ఇటు రోడ్లు కట్టి, ఏది మూసీ నది గర్భంలో మధ్యలో ఆ మూసీ నదిని 9 మీటర్స్ 9 మీటర్ల కాలువగా చేసి మురుగునీరు వేగంగా హైదరాబాద్ దాటి పోవడానికి ఏర్పాట్లు చేశారు. ఇది అయితే దీనికి అప్పట్లో దాదాపు 10 కోట్ల ప్రాజెక్ట్ అది. ఈ 10 కోట్ల బడ్జెట్ ప్రభుత్వం దగ్గర లేకుంటే వాళ్ళ ఆలోచన ఏముండే అంటే, ఇప్పుడు చాదర్ఘాట్ అక్కడిక్కడ ఎక్కడైతే ఇప్పటికే అక్కడ ఇల్లు ఉన్నాయో అవి ఎంక్రోచ్మెంట్ అని డిక్లేర్ చేసి వాటిని ప్రైవేట్ డెవలపర్లకు ఇచ్చి ఆ డబ్బు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేసింది.
ఓకే.
సరే, అప్పుడు దాన్ని అడ్డుకున్నాము, ప్రజలు దాన్ని ఆపారు.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, అంటే సమస్య తీవ్రతకు ప్రధాన కారణం మీరు చెప్తున్నట్టుగా అంటే పారిశ్రామిక వ్యర్థాలు కలవడమా, లేక గృహాల నుంచి వస్తున్నటువంటి అవి కలవడమా, లేక మరేదైనా కూడా కారణంతో ఇదంతా సమస్య తీవ్రత ఇంకా ఎక్కువగా పెరుగుతుందా?
మూడు కారణాలు మీరు అన్నట్టు మూడు కారణాలు. ఒకటేమో వ్యర్థ జలాలు, అందులో పారిశ్రామిక వ్యర్థ జలాలు, ఈ ఇళ్లలో నుంచి వచ్చే మురుగు జలాలు, ఇది నిరంతరం కలవడం ఇది ఒక సమస్య. రెండోది, మూసీ నది పరివాహక ప్రాంతంలో అటు నాలాలు కానీ, వరద నీటి కాలువలు కానీ, మూసీ నది యొక్క బ్యాంక్స్ అటు ఇటు ఆ ఒడ్డు కానీ వీటన్నిటిని ఎంక్రోచ్ చేయడం, ఇది రెండో కారణం. మూడో కారణము, అసలు నదీ పరివాహక ప్రాంతాన్ని రూపురేఖలు మార్చే మాస్టర్ ప్లాన్. ఈ మాస్టర్ ప్లాన్ నదీ పరివాహక ప్రాంతాన్ని పరిరక్షించే విధంగా కాకుండా దాన్ని డిస్టర్బ్ చేసే విధంగా తయారు చేయడం. ఇవి మూడు ప్రధాన కారణాలు నాకు కనపడుతుంది.
ఓకే నరసింహారెడ్డి గారు, మొదటి రెండింటి విషయంలో అటు గృహానుల నుంచి వస్తున్నాయి కానీ పారిశ్రామిక వ్యర్థాలు కానీ మూసీలో కలవకుండా చేస్తున్నటువంటి ఆ కట్టడి చేసే ప్రయత్నాల్లో ఏమైనా మెరుగుదల కనిపిస్తుందా గతంతో పోలిస్తే?
ఏమీ లేదు, ఏమీ లేదు ఇప్పటి వరకు. అదే నేను అంటుంది, మనకు ఆ మురుగునీటి శుద్ధి కేంద్రాల గురించి మాట్లాడుతున్నారు కానీ మురుగునీటి పారుదల వ్యవస్థ మీద పెట్టుబడి పెట్టలేదు. స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటన చేసిండు 10,000 కోట్లు.
అంటే మూసీలో కలిశాక శుద్ధి చేయడం కన్నా అసలు కలవకుండానే దాని ప్రయత్నాలు చేస్తే బెటర్ అనేది చాలామంది మీలాంటి నిపుణులు చెప్తున్నది.
అవును, దానికి ముందే అసలు రాకుండా సెంట్రలైజేషన్ చేయకుండా మురుగునీటి శుద్ధి ఏర్పాట్లు చేయాలి. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న ఆలోచన ఏంటంటే, మీకు Sabarmati river front development model తీసుకుంటున్నారు. ఆ మోడల్ ఏంది, మీకు ఆ నది వెంబడి ఒక రింగ్ మెయిన్ కట్టి ఆ పక్కల నుంచి నగరం నుంచి వచ్చే ఈ మురుగునీటి కాలువలన్నింటినీ దానికి లింక్ చేసి ఆ నీటిని వేగంగా మళ్ళీ కిందికి తీసుకెళ్ళి అక్కడ శుద్ధి చేస్తామని ఒక ఆలోచన ఉంది.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ మూడేళ్లలో ఏది సుధీర్ రెడ్డి గారు Musi river front development chairman అయినాక వీళ్ళు చేస్తున్నది ఏంది, అది చెప్పిందేమో అది దానికో 27,000 30,000 కోట్లు కావాలని అంటూ ఇప్పుడు ఇక్కడ నాగోలు ఆ ప్రాంతంలో ఏదో ఒక పార్క్ కట్టి దాని మీద కట్టి తర్వాత ఇక్కడ మట్టి పోసి మీరు చూడొచ్చు, మా నది మధ్యలో ఒక రోడ్డు వేసిన పరిస్థితి మనం చూడొచ్చు. అది మొన్న వరదలకి కొట్టుకపోయింది కూడా. సో ఈ అంటే పేరేమో సుందరీకరణ, కానీ చేస్తున్నదేమో land encroachment.
Okay sir. Okay okay Venkatadas గారు, మీరు కానీ నరసింహారెడ్డి గారు కానీ చెప్తున్నట్టుగా ఎక్కువగా వ్యర్థ పదార్థాలు ఇందులో కలవడమే సమస్య తీవ్రత కారణం అంటున్నారు. దీనికి పరిష్కారం కోసం ఎస్టీపీలను కూడా ప్రభుత్వం నిర్మించింది, మరికొన్ని నిర్మిస్తామంటుంది. అది ఇప్పటివరకు నిర్మించినటువంటి ఎస్టీపీల పనితీరు ఏ విధంగా ఉంది? ఆ ఎస్టీపీలకు తర్వాత వెంటనే ఉన్న ప్రాంతాల్లో కూడా అసలు నీరు అదే విధంగా కలుషితంగానే కనిపిస్తుంది. కారణం ఏంటి అసలు?
సార్, ఇప్పుడు ఎస్టీపీల విషయంలోకి వచ్చే వరకు ప్రభుత్వం ఏదైతే మేము నిర్మాణం చేసిన ఎస్టీపీలు అని చెప్తున్నారో, నేను ప్రభుత్వ ఇంజనీర్స్ను, అక్కడ పనిచేసే ఇంజనీర్స్ను అందరినీ కూడా నేను కలిసి మాట్లాడాను. అక్కడ కొన్ని ఎస్టీపీస్ కూడా సందర్శించాను.
ఓకే.
ఏ ఒక్క ఎస్టీపీ కూడా దగ్గర కూడా 100% మనకు ఎస్టీపీ ద్వారా నీళ్లు శుద్ధి అయి బయటికి రావట్లేదు. ఏ ఎస్టీపీ కూడా సమర్థవంతంగా పనిచేయట్లేదు. ఇదొక విషయము. తర్వాత రెండవది
దీంట్లో లోపం ఎక్కడ సార్?
ఏంటంటే అసలు ఇక్కడ మనకు పాలకులు ఏదైతే ఉన్నారో దీనిపైన శ్రద్ధ పెట్టకపోవడమే. నేను ఒకే ఒక విషయం అడుగుతున్నా సార్, నేను మీ ETV ద్వారా ప్రభుత్వాన్ని ఒక విషయాన్ని అడగదలుచుకున్నాను. మనము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపుగా హైదరాబాద్లో ఉన్న మిడిల్ మ్యాన్ కూడా ఇవాళ యూరప్, తర్వాత అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి వస్తున్నారు వాళ్ళ పిల్లలు అక్కడ ఉండడం వల్ల. అక్కడ వెళ్ళి చూడండి, పెద్ద పెద్ద నగరాల ద్వారా ప్రయాణించే ఏదైతే నదులు ఉన్నాయో అక్కడ నదులు చాలా స్పష్టంగా క్లియర్గా అక్కడ ఒక చిన్న ఇసుక రేణు కూడా కనపడేంత క్లారిటీ ఉంటుంది. మరి అక్కడ భూమి ఏమన్నా దేవభూమి, మన భారతదేశంలో ఉన్న భూమి ఏమన్నా దయ్యాల భూమి? మన భూమి ఇంత మురుకుకాలం ఎందుకుంది, వాళ్ళ భూమి ఎందుకు అంత మంచిగా ఉంది? అంటే ఏంటంటే అక్కడ ప్రభుత్వాలు అక్కడ ప్రజలు మెలకువగా ఉంటారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజలు మెలకువ లేరు, ప్రభుత్వాలు ప్రజలు మెలకువ ఉంచట్లేదు. కాబట్టి ఈ ప్రాబ్లం జరుగుతుంది. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేస్తే, ఆ నియమ నిబంధనలు పెడితే, ఆ నియమ నిబంధనలు పాటించే విధంగా మాలాంటి ప్రొఫెసర్స్ కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ పనిచేసి ప్రజలు కూడా మేము చైతన్యం చేస్తాము. ప్రభుత్వము చిత్తశుద్ధితో లేదు కాబట్టే ఇవాళ మురికి నీరు వస్తుంది. స్వీడన్ దేశంలో అక్కడ ఉన్నటువంటి నదిలో అక్కడ వాటర్ అంతా ఒక దగ్గర కలెక్ట్ చేసేసి 7-8 చాంబర్ల ద్వారా దాన్ని ట్రీట్ చేసిన తర్వాత లాస్ట్ స్టేజ్లో వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్ వాటర్ తాగిందండి. ఇది ఆకునూరి మురళి గారు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇది.
అంటే మరి మనం ఎందుకు చేయలేకపోతున్నాము? మనకు చిత్తశుద్ధి లేదు, ప్రజలు సమస్యల్లో ఉండాలని ప్రభుత్వం అనుకుంటుంది. ఈ ప్రజలు ఆరోగ్యంగా ఉంటే, వాళ్ళు మంచిగా ఉంటే, ఆ హైదరాబాద్లో ప్రజలు బాగా పనిచేస్తే, పనిచేసిన తర్వాత ఎకానమీ డెవలప్ అవుతుంది అనుకోవట్లేదు. కొంతమంది ఇబ్బందులో ఉండాలి, కొంతమంది గొడవ చేస్తూ ఉండాలి, కొంతమంది గొడవ అంటే ఇట్లా ప్రజల్ని విడదీయాలన్నటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన విధానమే కానీ చిత్తశుద్ధి లేదండి.
Okay, right, okay, okay,
చిత్తశుద్ధి ఉంటే ఇది చేయొచ్చు, it is a doable.
okay,
ఇంకోటి ఏంటంటే నేను చెప్పేది ఏంటి sir అంటే, ఈ వాటర్ ఏదైతే ఉందో సార్, ఈ వాటర్ ఏదైతే ఉందో మురుగునీరు అంటే ఇళ్లలో వచ్చేటువంటి మురుగునీరు, వర్షం ద్వారా వచ్చే ఉంటుంది.
okay sir చెప్పండి.
వర్షం ద్వారా వచ్చేటువంటి నీళ్లకు సపరేట్ పైప్ లైన్ ఉండాలి, మురుగునీరుకు సపరేట్ పైప్ లైన్ ఉండాలి. ఈ రెండు దాదాపు ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ల కిందనే రెండు కలిపేసినాము. అది తప్పు. వెంటనే అది చేసుకోవాలి.
Okay,
ఒక రోజు రెండు రోజులు అయ్యే పని కాదు, యుద్ధ ప్రాతిపదికన చేసుకోవాలి. ఒక 4-5 ఏళ్ళు చేసుకోవచ్చు. ఇది ప్రభుత్వాలు చేయట్లేదు. చేసిన తర్వాత మురుగునీరంతా ఎక్కడెక్కడ కలెక్ట్ చేసేసి ట్రీట్ చేసి నదిలోకి వదులుకోవాలి.
okay, okay sir,
అప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఇది చేయడానికి పెద్ద అవసరం లేదు. హైదరాబాద్ ఈ తెలంగాణ రాష్ట్రానికి 1,00,000 కోట్లకు పైగా మనకు ఆదాయాన్ని ఇస్తుంది. అందులో ఎక్కువగా 50,000 కోట్లు ఖర్చు పెడితే ఈ మూసీ నది మొత్తం ప్రక్షాళన అయిపోతుందండి. ఆ రిహాబిలిటేషన్ అవుతుంది, నదిని ఎక్రోచ్మెంట్ ఏదో చేస్తున్నా అది చిత్తశుద్ధి కావాలను చట్ట ప్రకారం వాళ్ళను ఎవాక్యుయేట్ చేయించాలి, అక్కడ ఉన్న బీద వాళ్లకు పునరావాసం కల్పించాలి, అదేవిధంగా నదిని శుభ్రం చేయాలి.
okay, right sir, right, okay sir, okay,
ప్రభుత్వం చిత్తశుద్ధి లేకపోవడమే. ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి.
సరే సరే, ఓకే
ఎట్లా నిలదీయాలంటే 2018లో కేసీఆర్ గారి ఎలక్షన్, సార్ ఒక్క నిమిషం, 2018 కేసీఆర్ ఎలక్షన్స్లోకి వెళ్ళినప్పుడు ఏమన్నా
ఓకే, రైట్. అంటే ఈ విషయాలన్నీ కూడా చర్చిద్దాం సార్, ఇంకా మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ఓకే నరసింహారెడ్డి గారు, అంటే మీరు చెప్పండి, అంటే ప్రభుత్వం అనేక అంటే గతంలో ప్రయత్నాలు చేస్తుంది, నిధులు కేటాయిస్తుంది, దానికి ఒక ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసింది, ప్రయత్నం అయితే కొంతవరకు జరుగుతుంది. అవి ఆశించిన స్థాయిలో ముందుకెళ్ళకపోవడానికి కారణం ఏంటి? అంటే ఈ పరిస్థితి మాత్రం యథాతథంగా కనిపిస్తుంది, సమస్య తీవ్రత ఎంతో కొంత పెరిగినట్టుగానే కనిపిస్తుంది.
మొట్టమొదట మురుగునీటి శుద్ధి కేంద్రాలు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటికి సరైన బడ్జెట్ కేటాయింపు లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, కేవలము ఆ టెండర్ పిలిచి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్తున్నారు. వాళ్ళు అక్కడ ఒక బయోకెమిస్ట్ని పెట్టి ఏదో ఆ నామకే వాస్తే శుద్ధి చేసినట్టు చేసి ఆ అవుట్లెట్ని మళ్ళీ నదిలోకే కలిపేస్తున్నారు. ఇప్పటి వరకు ఇన్లెట్ లోపలికొచ్చే నీటిని అనాలిసిస్ చేస్తున్నారు, కానీ బయటకు వచ్చే నీళ్లు ఏ మేరకు శుద్ధి అయినాయి అనేది ఇప్పటి వరకు దాని మీద ఆడిట్ లేదు, సమాచారం లేదు. ఇక రెండోది, మురుగునీటి శుద్ధి కేంద్రాల యొక్క కెపాసిటీ, సామర్థ్యము తగినంత లేదు. ఏదో అదేం చేస్తారు, ఇప్పుడు సరూర్ నగర్ చెరువు ఉంది, ఆ చెరువు లోపల కట్టారు. అది అక్కడ పైనుంచి వచ్చే మురుగు ఏమో ఎక్కువ ఉంటుంది, ఎస్టీపీకి సామర్థ్యం తక్కువ ఉంటుంది. అట్లే దుర్గం చెరువు దానికి 4 MLD కట్టిండ్రు అది, కానీ వస్తున్నది ఎంత? 16 MLD వస్తున్నది. అంటే ఇట్లా ప్రతి మురుగునీటి శుద్ధి కేంద్రానికి భూమి లేదు, దానికి చాలా ఎక్కువ భూమి అవసరమవుతుంది. మీరు అందులో ఉన్న 3-4 దశలు మురుగునీరు శుద్ధి చేయాలంటే 3-4 దశలు ఉంటాయి.
ఓకే.
అందులో సెటిలింగ్ ట్యాంకే మనకు ఒక 10-15 ఎకరాలు అవసరం ఉంటుంది, డిపెండింగ్ ఆన్ the సామర్థ్యం. ఈ ఎక్కడ మూసి అంటే మురుగునీటి శుద్ధి కేంద్రాలకి నిధుల కేటాయింపు లేదు, భూమి కేటాయింపు లేదు. కేవలము ఆ నామకే వాస్తే చేసి రీసైకిల్ చేస్తున్నామని అంటారు. రీసైకిల్ ఎంత? అందులో కొంత శుద్ధి చేసి చెట్లకు నీళ్లు పోస్తారు అక్కడే. ఇప్పుడు ఆ ఖైరతాబాద్ ఎస్టీపీ చూడవచ్చు మీరు పక్కన, అదే ఆ శుద్ధి చేస్తున్న నీళ్ళేమో రోజు వస్తున్నాయి, వస్తున్న నీటిని 80% వదిలేస్తున్నారు డైరెక్ట్ మూసీని హుసేన్ సాగర్లోకి. దాని ద్వారా మళ్ళీ కిందికి మూసీ నదిలోకి వస్తుంది. ఈ అంబర్పేట అయితే చాలా పాతది. అంబర్పేటలో ఇప్పటి వరకు దాన్ని అసలు ఆ మిషనరీని రీప్లేస్ చేయలేదు, దాన్ని ఆధునీకరణ చేయలేదు.
అవును.
ఏదో చేసినామంటే చేస్తున్నారు. అంబర్పేటది పెద్దది, దాని తర్వాత అత్తాపూర్ పెద్దది. అత్తాపూర్ కొత్తగా కట్టింది, కానీ అక్కడ కూడా సరైన ఏర్పాట్లు లేవు.
ఓకే.
మీరు అన్నట్టు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, మేము సెప్టెంబర్ వరకు 100% మురుగునీటిని శుద్ధి చేస్తామంటే చేయాల్సింది ముందు నిధుల కేటాయింపు, భూమి కేటాయింపు, ఆ తర్వాత ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి చేయాలి, మురుగునీటి వ్యవస్థ అభివృద్ధి.
Okay, right sir. Okay Venkatadas గారు, మొత్తం మీద దీనికి సమస్య తీవ్రంగా ఉంది. ఆ పరిసర ప్రాంతాల్లో అంటే అక్కడ ఉన్నటువంటి భూమి, నేల, ఆ వాయువులు, వాటన్నిటి పరిస్థితులు అంటే అక్కడ ప్రధానంగా ఎలాంటి ప్రమాదకరమైనటువంటి అవశేషాలు కనిపిస్తున్నాయి, వాటి నుంచి ప్రజలు ఇప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి? సరే, ఈ ప్రక్షాళన అనేది చాలా సమయం పట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ప్రజలు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రభుత్వం అంటే ప్రజల ఆరోగ్యాల పరంగా ఇప్పుడు ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన చేపట్టాల్సిన చర్యలు ఏంటి
సార్? ఇప్పుడు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ప్రజల మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలు వాళ్ళు ఇమ్మీడియట్లీ అవసరం ఉంటే అదే యుద్ధ ప్రాతిపదికన అంటే వాళ్ళన్నీ ఇల్లు కాల్ చేసేసేసి, అంటే నది నుంచి ఒక 3 కిలోమీటర్లు అటువైపు ఇటువైపు నుంచి అక్కడ ఎవరు ఉండకుండా సిటీకి దూరం రావాలి.
చెప్పండి.
అది సాధ్యమవుతుందా? అదే చేయవలసింది.
అది సాధ్యం కాదు కదా సార్.
అక్కడ ఉండకూడదు.
సాధ్యం కాదు. అంటే మీరు యుద్ధ ప్రాతిపదికన అంటే చేయాలి వెంటనే. మరి లేదంటే యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం అయినా పనిచేయాలి. ప్రభుత్వము ప్రజలు తమ ప్రజలపైన చీమ కుట్టినట్లు కూడా లేదు.
ఏం చేయాలి?
మేము ఇదే చెప్తున్నాము. నేను ఒక్కటే అడుగుతున్నానంటే కేసీఆర్ గారు కానీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ కోపం రావచ్చు నా పైన, కానీ 2018లో కేసీఆర్ గారు ఏమన్నారు, లండన్లో ఉన్నటువంటి థేమ్స్ నది అక్కడ కూడా ఈ మూసీ నదిలాగా మురికుండే దాన్ని శుద్ధి చేసుకున్నాము, ఇది నేను చేసేస్తాను, ఇక్కడ ఈతలు కూడా కొట్టొచ్చు అన్నాడు. కేసీఆర్ ఎవ్రీ ఇయర్ స్టేట్మెంట్ ఇస్తాడు, క్లీన్ వస్తుంది, క్లీన్ వాటర్ వస్తుంది అని చెప్పేసి.
ఓకే.
అసలు ఏం చేస్తున్నారండి వీళ్ళు? వీళ్ళ యొక్క ప్రభుత్వం యొక్క ఇన్ఎఫిషియన్సీ. ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వం ఇప్పుడు మన నరసింహారెడ్డి గారు అన్నారు సామర్థ్యం అది ప్రభుత్వం చేతులు కదండి, దాని కెపాసిటీ ఎంత ఉంది కట్టేది. తర్వాత ల్యాండ్ ప్రభుత్వం అక్వైర్ చేయాలి కదండి, ప్రభుత్వం తలుచుకుంటే ల్యాండ్ ఇవ్వరా అంటే కొన్ని ఇన్ని వేల కోట్లు వస్తున్నాయి.
Okay.
అంటే మనము ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగపరచకుండా, స్కాములు చేయకుండా, నువ్వు ఎవరైతే ఇల్లు పోతున్నావో వాళ్ళకి ఎంత అడిగితే అంత ప్రభుత్వ రేటు, మార్కెట్ రేటు కట్టి కూడా ఇవ్వచ్చు, మనం వాళ్ళని ఎవాక్యుయేట్ చేయించవచ్చు.
Okay.
ప్రభుత్వం ఇది చెయ్యదు.
Okay sir.
ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యము.
Okay.
ఇవాళ హైదరాబాదులో ఉన్న ప్రజలు ఇదే పరిస్థితులు కొనసాగుతాయినా హైదరాబాదులో ఉన్న ప్రజలు హైదరాబాదు శ్మశానం కాబోతుంది. దీనికి తోడు 111 GO ఎత్తేసడం వల్ల అక్కడ హిమాయత్ సాగరు, ఉస్మాన్ సాగర్ రెండు కూడా హుస్సేన్ సాగర్లకు అయిపోతాయి.
Okay.
హైదరాబాదును నాశనం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు వీళ్ళు.
Okay sir. Okay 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 Narasimha Reddy గారు, అంటే ప్రధానంగా అంటే రెవెన్యూ శాఖ నివేదిక ప్రకారమే మూసీ పైన సుమారు 8,000కు పైగా నిర్మాణాలు ఉన్నట్టుగా చెప్తుంది. అంటే ఇలాంటి అక్రమ నిర్మాణాలు తొలగించకుండా పూర్తి స్థాయి మూసీ ప్రక్షాళన, దాన్ని మురికి నీటిని పూర్తిగా వదిలేయడం, ఇవన్నీ సాధ్యం అవుతుందంటారా?
సాధ్యం కాదు. అక్రమ నిర్మాణాలు తీసేస్తేనే, ఎందుకంటే ఫ్లడ్ బ్యాంక్ లెవెల్ అంటారు. మనకు వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఎంత మేర విస్తరిస్తాయో ఆ మేరకు నిర్మాణాలు తీసేయాల్సిందే. లేకుంటే మనం ప్రతి ఏటా వరదలు చూస్తూనే ఉంటాం. తర్వాత అక్రమ నిర్మాణాలు తీసేయడంతో పాటు ఈ మన పరివాహక ప్రాంతంలో ఇప్పుడు జంట జలాశయాలు ఉన్నాయి. జంట జలాశయాలను కాపాడుకుంటే వరదను కొద్దిగా తగ్గించవచ్చు, మూసీ నదిలోకి వచ్చేది.
ఓకే.
అట్లా ప్రతి చోట మనకి సరూర్ నగర్ చెరువు, ఈ దాదాపు 800 చెరువులు, కుంటలు ఉన్నాయి.
ఓకే.
వీటన్నిటిని కాపాడి పరిరక్షిస్తే మూసీ నది మీద ఎంతైతే ఆ ఒత్తిడి ఉంటుందో, ఇది వర్షాకాలం కానీ మురుగునీటి వరద కానీ అది తగ్గే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలి. రెండోది, ప్రజలు ఏం చేయాలంటే, ఇప్పుడు ప్రజలు మురుగునీటి వ్యవస్థ కొరకు పన్నులు కడుతున్నారు. మీరు ప్రతి బిల్డింగ్ దగ్గర ఇప్పుడు మెట్రో వాటర్ బోర్డు లక్షల్లో ఫీజు వసూలు చేస్తారు.
ఓకే.
అది మంచినీటి ఇవ్వడానికి, రిజిస్ట్రేషన్కి, ఆ పేరు ఈ పేరు. మరి ఏం చేస్తుంది జలమండలి?
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, కారణాలు ఏమైనప్పటికీ మూసీ ప్రక్షాళన జరగాలంటే ఏం చేయాలి? ఆ కళ సాకారం కావాలంటే ప్రభుత్వం నుంచి కానీ ఇతర సంస్థల నుంచి కానీ ఏం చేయాలి? సూటిగా, నిర్మాణాత్మకంగా, బ్రీఫ్గా చెప్పండి సార్.
ఇప్పటికే 2-3 కన్సల్టెన్సీ రిపోర్ట్లు ఉన్నాయి. ఏది మనకు కిర్లోస్కర్ కమిటీ, ఓయంట్ కమిటీ, ఇప్పుడు ఈ మధ్య ఇంకో కమిటీ వేసి రిపోర్ట్ తీశారు. ఈ 3 కమిటీలు ప్రజల ముందు పెట్టి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేసి ప్రజలతో సంప్రదింపులు జరిపి ఒక ఆ దీర్ఘకాలిక మురుగునీటి శుద్ధి, మురుగునీటి వ్యవస్థ ప్రణాళిక తయారు చేస్తే అందులో మూసీ నదిని పరిరక్షించేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని చేయొచ్చు. దానికి పెద్ద ఇప్పుడు పెట్టుబడి మనం మాట్లాడుతున్నాం కానీ అదేం పెద్ద ఇబ్బంది కాదు ప్రభుత్వము ప్రజల భాగస్వామ్యంతో చేస్తే. కాకపోతే ఆ దీర్ఘకాలిక ప్రణాళిక తయారు చేయాల్సిన అవసరం ఉంది.
Okay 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 thank you sir చర్చలో పాల్గొన్నందుకు. సమస్య తీవ్రత మాత్రం చాలా కనిపిస్తుంది. ఇప్పటివరకు ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొంత విఫలం కావడం వల్లే సమస్యకు కారణమని ప్రధానంగా చెప్తున్నారు. మరోవైపు గృహాల నుంచి, పారిశ్రామికాల నుంచి వ్యర్థ పదార్థాలు కలుస్తూనే ఉన్నాయి, వరద తీవ్రత పెరుగుతూనే ఉంది. వీటికి తోడు ఎస్టీపీలు సరిగా పనిచేయకపోవడం, ఇవన్నీ కూడా సమస్యకు కారణమని చెప్తున్నారు. ప్రభుత్వం దీన్ని తీవ్ర స్థాయిలో తీసుకొని పరిష్కరించాల్సిన అవసరం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నేటి Pratidhwani.